శ్రీ యంత్రం విశిష్టత, రహస్యాలు మరియు లాభాలు. శ్రీ యంత్రం హిందూ ధార్మిక వ్యవస్థలో అత్యంత శక్తివంతమైన మరియు పవిత్రమైన యంత్రంగా పరిగణించబడుతుంది. ఇది శ్రీ మహాలక్ష్మి తత్వాన్ని అనుసంధానించి ఐశ్వర్యం, ధన ప్రాప్తి, సుఖ, శాంతులు కలిగించగల మహత్తర సాధనంగా విరాజిల్లుతుంది. శ్రీ యంత్రం మహత్తు మరియు తత్వశాస్త్రం. శ్రీ యంత్రం భగవతి మహా త్రిపురసుందరి రూపానికి ప్రతీక. ఇది శ్రీ విద్యా ఉపాసనలో అత్యంత ప్రాముఖ్యత కలిగి ఉంది. హిందూ ధర్మంలో ఇది యంత్రరాజం, యంత్రాలలో రాజు గా ప్రసిద్ధి చెందింది. శ్రీ యంత్రాన్ని సమస్త శక్తుల సమాహార రూపంగా భావిస్తారు. శ్రీ యంత్రం యొక్క ఆకృతి శ్రీ చక్రం అనే త్రికోణ రూపం కలిగి ఉంటుంది. ఇందులో నాలుగు పైకి చూసే త్రికోణాలు శివతత్వాన్ని సూచిస్తాయి మరియు ఐదు క్రిందికి చూసే త్రికోణాలు శక్తి తత్వాన్ని సూచిస్తాయి. ఈ త్రికోణాలు సృష్టి, స్థితి, లయ తత్వాలను ప్రదర్శిస్తాయి. శ్రీ యంత్రం నిర్మాణ విశేషాలు. బిందు, బిందు ఇది యంత్రం మధ్యలో ఉన్న కేంద్ర బిందువుగా ఉంటుంది. ఇది సుప్రీం దైవిక శక్తిని సూచిస్తుంది. త్రికోణం, ట్రయాంగిల్స్ ఇందులో ఉన్న త్రికోణాలు శక్తి, శివతత్వాలను సూచిస్తాయి. వృత్తాలు, సర్కిల్స్ ఇవి సంసార చక్రాన్ని, భౌతిక మరియు ఆధ్యాత్మిక ప్రపంచాల సమతుల్యతను సూచిస్తాయి. చతురస్రం, స్క్వేర్ ఇది భూమి తత్వాన్ని, స్థిరత్వాన్ని సూచిస్తుంది. ద్వారాలు, లోటస్ పెటల్స్ మరియు గేట్స్ ఇది ఇంద్రియ నియంత్రణ, జ్ఞాన మార్గాన్ని సూచిస్తుంది. శ్రీ యంత్రాన్ని పూజించడానికి శాస్త్రోక్త విధానం. ఒకటి. yantra ప్రతిష్టాపన, yantra ఇన్స్టలేషన్. శుభ ముహూర్తంలో శుక్లపక్షం, అక్షయ తృతీయ, దసరా లేదా దీపావళి ప్రతిష్టాపన చేయడం శ్రేష్టం. శుద్ధి, గంగాజలం, పంచామృతంతో యంత్రాన్ని శుద్ధి చేయాలి. దిక్కు ఉత్తరం లేదా తూర్పు దిశలో ఉంచాలి. దీపారాధన, నిత్య దీపం వెలిగించి సుగంధ ద్రవ్యాలు వాడాలి. రెండు. పూజా విధానం. శ్రీ సూక్తం, కనకధారా స్తోత్రం పఠించడం శ్రేష్టం. ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మ్యై నమః మంత్రాన్ని రోజూ నూట ఎనిమిది సార్లు జపించాలి. నైవేద్యం, మిఠాయి, పాలు, పంచామృతం సమర్పించడం ఉత్తమం. అష్టలక్ష్మీ స్తోత్రం, శ్రీ సూక్తం, లక్ష్మీ సహస్రనామం పఠించడం వల్ల ఆధ్యాత్మిక శ్రేయస్సు కలుగుతుంది. శ్రీ యంత్రాన్ని పూజించడం వల్ల కలిగే మహత్తర ప్రయోజనాలు. ఒకటి. ఆర్థిక ప్రాప్తి మరియు ఐశ్వర్యం. శ్రీ యంత్రం సంపద, ఐశ్వర్యానికి మంగళకరమైన సాధనం. దీని ధ్యానం, పూజ ద్వారా ఆర్థిక ప్రగతి, ధన ప్రాప్తి కలుగుతాయి. వ్యాపారం చేసే వ్యక్తులకు, ఉద్యోగస్తులకు విశేష ఫలితాలిస్తుంది. రెండు. మనశ్శాంతి, ధ్యానం మరియు జ్ఞానం. ఈ యంత్రాన్ని ధ్యానం చేయడం ద్వారా మానసిక ప్రశాంతత, ఏకాగ్రత పెరుగుతాయి.
ఇది ఆధ్యాత్మిక శ్రేయస్సును ప్రోత్సహిస్తుంది. మూడు. నెగటివ్ ఎనర్జీ తొలగింపు. ఇది దుష్ట శక్తులను, దుష్ట దృష్టిని, నల్ల జాడాలను తొలగిస్తుంది. ఇంట్లో భద్రత, ప్రశాంతత పెరుగుతాయి. నాలుగు. ఆరోగ్య రక్షణ. శరీర ఆరోగ్యాన్ని మెరుగుపరిచే శక్తిని కలిగి ఉండటంతో దీని ఉపాసన రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ఐదు. వాస్తు దోష పరిష్కారం. ఇంట్లో వాస్తు దోషాలు ఉంటే శ్రీ యంత్రాన్ని ఉంచడం ద్వారా శుభ ఫలితాలు లభిస్తాయి. ఆరు. కుటుంబ కలహాల నివారణ. ఇది సుఖశాంతులను, భక్తిని, పరస్పర ప్రేమను పెంచుతుంది. కుటుంబ సమస్యలు తగ్గుతాయి. ఏడు. రాజయోగ ప్రాప్తి మరియు విజయం. ఈ యంత్రాన్ని ఉపాసించేవారికి గౌరవం, అధికారం, రాజయోగం లభిస్తాయి. ప్రముఖులు, వ్యాపారస్తులు దీన్ని పూజించడం వల్ల విజయాన్ని పొందుతారు. శ్రీ యంత్రాన్ని ఎక్కడ ఉంచాలి? ఇంట్లో పూజా గదిలో తూర్పు లేదా ఉత్తర దిశలో ఉంచాలి. వ్యాపారం, ఆఫీసులో ప్రధాన ప్రవేశద్వారం దగ్గర ఉంచడం శుభం. పర్సనల్ శ్రీ యంత్రాన్ని పర్సులో లేదా లాకర్లో ఉంచుకోవచ్చు. శ్రీ యంత్రం శాస్త్ర ప్రామాణికత. హిందూ గ్రంథాలలో శ్రీ యంత్రాన్ని అత్యంత శక్తివంతమైనదిగా చెప్పిన కథనాలు ఉన్నాయి. ముఖ్యంగా దేవీ భాగవత పురాణం శ్రీ యంత్రం మహాలక్ష్మి అనుగ్రహానికి ప్రతీక. సౌందర్య లహరి ఆదిశంకరాచార్యులు శ్రీ యంత్రాన్ని విశ్వతత్వంగా పేర్కొన్నారు. tantra గ్రంథాలు ఇది కేవలం ధనప్రాప్తి కోసం కాకుండా ఆధ్యాత్మిక మరియు భౌతిక విజయాలకు కూడా ఉపయోగపడుతుందని చెబుతున్నాయి. ముగింపు. శ్రీ యంత్రం దేవి మహాలక్ష్మి తత్వాన్ని ప్రతిబింబించే అత్యంత పవిత్రమైన యంత్రం. దీనిని భక్తితో పూజిస్తే ధన, ఐశ్వర్యం, ఆరోగ్యము, శాంతి, విజయం లభిస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇది కేవలం సంపద పొందేందుకు మాత్రమే కాకుండా ఆధ్యాత్మిక ఉద్ధరణకు, మానసిక శాంతికి, సంపూర్ణ అభివృద్ధికి మార్గదర్శిగా పనిచేస్తుంది. ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మ్యై నమః. శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం మీకు లభించుగాక. ఈ వీడియో గురించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు గాని లేదా ఇంకా ఏమైనా తెలుసుకోవాలనుకుంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
Thanks for watching. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేస్తూ ఈ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ once again thank you very much.